హాయ్ అండి, welcome to Hanvi's Kitchen and Vlogs. ఈరోజు హన్వీస్ కిచెన్లో మంచి రెసిపీ అయితే చూపిస్తున్నాను. ఈ రెసిపీ ఏంటంటే, నా జుట్టు బాగా ఊడిపోతుంది, నా జుట్టు అనేది పెరగడం లేదు, అలా ఆగిపోయింది అన్న వాళ్ళకి రోజుకు ఒక్క లడ్డు కనుక ఈ లడ్డు తిన్నారంటే హెయిర్ అనేది చాలా ఒత్తుగాను అలాగే పొడవుగా చక్కగా హెల్దీగా పెరుగుతుంది. ఈ లడ్డూని ఎలా చేసుకోవాలి ఇప్పుడైతే చూద్దాము. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని ఒక కప్పు బాదం తీసుకోవాలి. ఈ బాదముని సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇది సిమ్లో బాగా ఫ్రై అయిన తర్వాత వీటిని తీసి మరొక ప్లేట్లోకి వేసుకోవాలి. తర్వాత మనము ఏ కప్పుతో అయితే బాదం తీసుకున్నామో అదే కప్పుతోటి వేరుశెనగపప్పు ఒక కప్పు తీసుకొని సిమ్లో బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత వీటిని కూడా మనం బాదం తీసుకున్న ప్లేట్లోనే తీసేసుకొని తర్వాత మనం ఏ కప్పుతో అయితే బాదాము అలాగే వేరుశెనగపప్పు తీసుకున్నామో దాంట్లో పావు కప్పు పుచ్చగింజలు కూడా తీసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి కూడా ఫ్రై అయిపోయాయి. అవి కూడా వేరే ప్లేట్లు తీసుకొని పెట్టుకోవాలి. తర్వాత ఇవి సోయా గింజలు. ఈ సోయా గింజలు అన్నవి అన్నిటికన్నా తక్కువ వేసుకోవాలి. ఇది ఒక పావు కప్పు కన్నా తక్కువ వేసుకుంటే సరిపోతుంది. ఇవి కూడా వేగిన తర్వాత తీసి మరో ప్లేట్లో వేసుకోవాలి. తర్వాత మనం ఏ కప్పుతో అయితే బాదాము అలాగే వేరుశనగపప్పు తీసుకున్నామో ఆ కప్పుతోటి ఒక హాఫ్ కప్పు ఈ మినపప్పు కూడా వేసుకొని సిమ్లో పెట్టుకొని మంచి వాసన వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను స్వీట్ కోసం అనేది ఖర్జూరము అలాగే కిస్మిస్ యాడ్ చేస్తున్నాను. ఈ ప్లేస్లో బెల్లం కూడా ఒక కప్పు వేసుకొని మనము చేసుకోవచ్చు. ఇవి బాగా వేయించుకోవాలి. వేయించుకొని ఆరేంత వరకు పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ పప్పులు అనేవి చక్కగా ఆరిపోయాయి. అన్ని రకాల మనం వేయించుకున్న ఐదు రకాల పప్పులు అనేది చక్కగా వేగిపోయాయి. ఈ పప్పులన్నీ అన్నిట్లోనూ బయోటిన్ ఎక్కువగా ఉండడం వల్ల మన హెయిర్ గ్రోత్కి చాలా బాగా యూజ్ అవుతుంది. వీటన్నిటిని ఒక మిక్సీ జార్లో వేసుకొని పౌడర్గా చేసుకోవాలి. వీటితో పాటు ఖర్జూరము కిస్మిస్ని కూడా ఒకసారి గ్రైండ్ చేసుకొని మనం ముందుగా రెడీ చేసుకున్న పప్పుల పౌడర్లో వీటిని కూడా వేసుకొని ఈ రెండు బాగా మిక్స్ అయ్యే విధంగా బాగా కలుపుకోవాలి. బెల్లం వాడేవాళ్ళు ఇక్కడ బెల్లాన్ని ఒక కప్పు పాకం పట్టి యూస్ చేసుకుంటే సరిపోతుంది. మనకు ఈ సైజు లడ్డూలా చేసుకుంటే సరిపోతుంది. ఈ లడ్డూని రోజుకు ఒకటి తింటే మనకి హెయిర్ గ్రోత్కి రోజుకు సరిపడిన బయోటిన్ అనేది చక్కగా అందేసి మన హెయిర్ అనేది చక్కగా ఒత్తుగా పొడవుగా పెరగటానికి చాలా బాగా హెల్ప్ చేస్తుంది. ఈ విధంగా మనం చేసుకున్న లడ్డూలన్నీ రెడీ అయిపోయాయి కదా. మీకు నచ్చిందా? తప్పకుండా ఈ విధంగా ఈ లడ్డూలు అయితే ట్రై చేసి తినండి. మీ జుట్టు కూడా చక్కగా పెరుగుతుంది. నా రెసిపీస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.